పిలిచారు, కొన్ని ఆశలు ఆకాంక్షలు వ్యక్తం చేశారు. ప్రభుత్వంలో ఉన్నాను కాబట్టి వారికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా నా మీదనే ఉంది. కాబట్టి నేను ఆవేశంతో లేదా బాధతోటో నేను మాట్లాడే ప్రయత్నం చేయను. వాస్తవంగా తెలంగాణ ఉద్యమం అనేది ఒక సుదీర్ఘమైన ఉద్యమం. ఇది చరిత్రలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ముల్కీ అనే పదాన్ని ఉపయోగించిన ఉద్యమం ఇది. ముల్కీ అంటే స్థానికత, స్థానికత, లోకల్ అని అర్థం. ఇప్పుడు నేను ఢిల్లీ బేస్డ్గా ఒక జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. జాతీయ స్థాయిలో తెలంగాణ రాష్ట్ర బిల్కి సపోర్ట్ చేసిన అన్ని రాజకీయ పార్టీలతోటి నాకు మిత్రత్వం ఉంది, పరిచయం ఉంది. తెలంగాణ తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు టీఆర్ఎస్ ఏలియాస్ బీఆర్ఎస్ని ఈ రాష్ట్రాన్ని పరిపాలించమని అవకాశం ఇచ్చారు. ఒక సందర్భంలో కాదు, రెండు సందర్భంలో ప్రజలు టీఆర్ఎస్కి అవకాశం ఇచ్చారు. నేను ప్రొఫెసర్ హరిదాస్ జానయ్య గారు ఇప్పుడు అగ్రికల్చర్ యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఉన్నారు. మేమే ఎక్కువగా పెన్ వర్క్ చేస్తాం. అందరూ చేస్తున్నప్పుడు ఈరోజు మహబూబ్ నగర్ ఎమ్మెల్యేగా ఉన్న అలాగే రాములు నాయక్ గారు కాంగ్రెస్లో ఉన్నారు, మాజీ ఎమ్మెల్సీ. తర్వాత బెల్లయ్య నాయక్ గారు ఇప్పుడు మా దగ్గర షెడ్యూల్డ్ ట్రైబ్ కార్పొరేషన్ చైర్మన్ ఉన్నారు. అద్దంకి దయాకర్ ప్రధానంగా ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు. మేమందరం కూడా తెలంగాణ ఉద్యమం నుంచి ఈ మేనిఫెస్టోలో తెలంగాణ ఉద్యమకారులకు ఏదైనా హామీ ఇవ్వాలని చెప్పినప్పుడు దాని మీద చర్చ జరిగింది. గౌరవనీయులు అప్పటి మా పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్న రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఈ మేనిఫెస్టోని ఎక్కడ మేము ఇన్కార్ చేయలేదు, మేనిఫెస్టో దూరంగా కూడా మేము పోలేదు. మేనిఫెస్టోని అమలు చేస్తున్న క్రమంలో మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ పవర్లోకి రాగానే మేము సిక్స్ గ్యారంటీ స్కీమ్స్ మీద ఫోకస్ చేస్తాం.
ఈరోజు దక్షిణ తెలంగాణ ఉద్యమకాల రౌండ్ టేబుల్ సమావేశాన్ని తెలంగాణ ఉద్యమకాల ఫోరం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో తీసుకున్న ప్రధాన అంశాలు ఏంటంటే, జూన్ సెకండ్ లోపు ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యమకాలకు ఇచ్చిన హామీల మీద స్పష్టమైన ప్రకటన చేయాలి. ప్రకటన చేయకపోతే జూన్ సెకండ్ తర్వాత ఆ రోజు తెలంగాణ ఉద్యమాన్ని మా తెలంగాణ కావాలని ఎట్లా అనేక రూపాల్లో ఉద్యమాలు చేశారో, తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా ఉద్యమకాలకు ఇచ్చిన హామీల కోసం మరో ఉద్యమానికి చేయడానికి కూడా వెనుకాడరని ఈరోజు తీర్మానం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా ఉద్యమకారులందరూ కూడా ఎక్కడికక్కడ పోటీ చేయడానికి కూడా సిద్ధం కాబో కావాలని కూడా ఈరోజు చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు అన్ని వర్గాలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నారు, అదేవిధంగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కూడా అమలు చేసి ఉద్యమకారుల బంధువుగా మారండి అని రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈరోజు ఆర్థిక పరిస్థితి మీరు మొన్న చెప్పడం జరిగింది, అది వందకు వంద శాతం వాస్తవం. ఆ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా మేము ఏమంటున్నాం అంటే, ఎటువంటి ఆర్థిక భారం లేకుండా మీరు ఒక కమిటీ వేయండి, ఉద్యమకారుల్ని గుర్తించడానికి ఒక కమిటీ వేసి ఉద్యమకారులని గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వమని రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నారు. దానికి ఎటువంటి ఖర్చు లేదు. కాబట్టి జూన్ సెకండ్ లోపు ప్రకటిస్తారని అందరూ ఆశాభావంతో ఉన్నాం. ప్రకటించకపోతే మరో ఉద్యమాన్ని కూడా ఉద్యమకారులు సిద్ధమవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తాం.